Welcome to J P News.
Venkatagiri municipality ఇరవై ఐదవ వార్డు కాంపాలెం అరుంధతి వాడ ప్రాంత మహిళలు మంగళవారం ఉదయం కాంపాలెం సచివాలయం వద్ద త్రాగునీటి కోసం ఖాళీ బిందెలతో నిరసన చేశారు. ఆ ప్రాంతంలో గత పదేండ్లుగా త్రాగునీటి సమస్యతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నా ఎవరూ పట్టించుకోలేదని మండిపడ్డారు. మూడు ప్రభుత్వాలు మారినా నీటి సమస్యకు ఎలాంటి పరిష్కారం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులకు ఈ సమస్యను పలుసార్లు తెలిసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఎన్నికల సమయంలో మాయమాటలు చెప్పి ఓట్లు తీసుకున్న తర్వాత సమస్యలను పట్టించుకోవడం లేదని మనోవేదన వ్యక్తం చేశారు. నీటి కొరత కారణంగా వ్యాధులు, ఇబ్బందులు పెరగడం వల్ల తమకు పెను కష్టాలు ఏర్పడుతున్నాయని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలను పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో మున్సిపల్ కార్యాలయం మరియు జిల్లా కలెక్టర్ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు. తమ నీటి సమస్య తీర్చేందుకు మున్సిపల్ అధికారులు అత్యవసర చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పల్లిపాటి రవి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాంపాల మాదిగపాలెనికి నీళ్లు ఇవ్వాలి. ప్రభుత్వం వెంటనే స్పందించి నీళ్లు నీళ్లు పరిష్కారం చేయాలి. ప్రభుత్వం వెంటనే స్పందించి నీళ్లు పరిష్కారం చేయాలి. వెంటనే ప్రభుత్వం నీళ్లు నీళ్లు పరిష్కారం చేయాలి. కాంపాల అరుంజ్యోతి వాళ్ళకి నీళ్లు వెంటనే ఇవ్వాలి. కాంపాల అరుంజ్యోతి వాళ్ళకి వెంటనే నీళ్లు ఇవ్వాలి, నీళ్లు ఇవ్వాలి. ఆ గ్రామంలో వంద కడప ఇబ్బంది పడుతున్నారు. మీరు వెంటనే ఈ ప్రభుత్వం జోక్యం చేసుకొని నీళ్లు ఇవ్వాలి. వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ మాదిరిపాలెనికి నీళ్లు ఇప్పించాలి, నీళ్లు వసతి కల్పించాలి. ఈ ప్రభుత్వం వెంటనే ఈ ఈ గ్రామానికి స్పందించి వెంటనే నీళ్ళు సమస్య పరిష్కారం చేయాలి. వెంటనే పరిష్కారం చేయాలి. వెంటనే పరిష్కారం చేయకపోతే మేము మున్సిపాలిటీ ఆఫీస్ కాడ ధర్నా చేస్తాము. మున్సిపాలిటీ ఆఫీస్ కాడ ధర్నా చేస్తాము. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలి, వెంటనే స్పందించాలి. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని నీళ్ళు వసతి కల్పించాలి, నీళ్ళు వసతి కల్పించాలి. ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. కమిషన్ చర్య తీసుకోవాలి, కమిషన్ చర్య తీసుకోవాలి, చైర్మన్ చర్య తీసుకోవాలి. మా వార్డులో అరుంజ్యోతి వాడికి నీళ్లు రావటం లేదు. సమ్మర్ స్టోరీ నీళ్ళు అసలు రావు. అది ఎక్కువని ఆ నీళ్ళు ఆపేసినారు. ఆ ట్యాంకీ నీళ్ళు ఒక ట్యాంక్ నీళ్ళు ఉంటే ఆ ట్యాంక్ నీళ్ళు ఒక పూట వదలమని చెప్తే ఆ ఒక్క పూట కూడా నీళ్ళు వదలటం లేదు. బాగా ఇబ్బంది పడుతున్నారు. వంద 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 కుటుంబాలు బాగా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే నీళ్లు ప్రభుత్వం జోక్యం చేసుకొని నీళ్లు కల్పించాలి.
వెంకటగిరి మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఇరవై ఐదో వార్డు మాదిపాలెనికి వెంటనే నీళ్ళు ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, వెంటనే నీళ్ళు నీళ్ళు వసతి కల్పించాలి. మీ ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. వెంకటగిరి మున్సిపాలిటీ మున్సిపాలిటీ కానీ చైర్మన్ కానీ వెంటనే కలెక్ట్ చేసుకుని మాకు నీళ్ళు ఇవ్వాలి, వెంటనే నీళ్ళు ఇప్పించాలి, నీళ్ళు ఇప్పించాలి, నీళ్ళు ఇవ్వాలి. అధికారులు వెంటనే సంధించి నీళ్ళు ఇవ్వాలి. వెంకటగిరి మున్సిపాలిటీ ఇరవై ఐదో వార్డు మాదిపాలెనికి వెంటనే అధికారులు సంధించి నీళ్ళు ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి. వెంటనే ప్రభుత్వం సంధించి నీళ్ళు ఇవ్వాలి, వెంటనే అధికారులు సంధించి నీళ్ళు ఇవ్వాలి. కాంపౌండ్ అరంచేతి వాళ్ళకి వెంటనే నీళ్ళు ఇవ్వాలి. చెప్పినా సార్, మాకు ఎవరు స్పందించలేదు
మేము ఎవరు చెప్పినా వాళ్ళు వినలేదు సార్. అందరికి చెప్పి చెప్పి చాలా అయిపోయింది.
సార్. మా సార్ మాకేంటంటే సమ్మర్ స్టోర్ నీళ్ళు ఎక్కడైనా రావు. ఇతను ఏంటంటే ఆడ వాల్ గేట్ పెట్టి సాయంత్రం ఒక పూట మాదిగ పల్లెని వరకు నీళ్ళు ఏర్పాటు చేసినారు. అతను సరిగా ఒక రోజు వేసాడంటే ఒక నాలుగు రోజులు ఈడు.
అవి కూడా కుళ్ళిపోయి నీళ్ళు, పైపులు పోయే ఉక్కేసం నీళ్ళు.
అది ఆడవాళ్ళు పోయి ఏదైనా అడిగితే అతను కానీ అతని వైపు కానీ మేము మేము వేయము, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోబోండి, మీ దిక్కున చోటు చెప్పుకోమని చెప్పి ఆడవాళ్ళకి చెప్తున్నారు. అది వాళ్ళు బాధపడతా వారం నుంచి బాధపడతా ఉంటే వాళ్ళు వారం నుంచి బాధపడి సార్ కమిషనర్ కమిషనర్ కూడా సార్ రెండు మాటలు చెప్పినా సార్. మేము కమిషనర్ సార్ కూడా చెప్పినా. నిన్నైతే ఐదారు సార్లు చేసిన, నిన్న నిన్న మూడు రోజుల నుంచి నీళ్ళు రాకపోతే నిన్న మూ నాలుగు సార్లు ఐదు సార్లు కమిషనర్ సార్కి ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తలేదు సార్. సార్ సార్ మాకు మా మాకు వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు అరుంజ్యోతి వాళ్ళకి నీళ్ళు ఏర్పాటు చేస్తే మే ఏ సమస్య ఉండదో.
నీళ్ళు ఏర్పరిస్తే చేస్తే చాలు సార్, ఎవరైతే నీళ్ళు లేక అల్లాడిపోతున్నావా?
ఏ అది కానీ జరగకపోతే మన సోమవారం నుంచి ధర్నా మా మున్సిపాలిటీ ఆఫీస్లో ధర్నా చేయాలన్నారు ఆడవాళ్ళు. అది సార్
రాత్రి అయితే అసలు నీళ్లు లేక నిన్నంతా తనకలాడినా.
నీళ్ళే కాదు సార్, నీళ్ళ దగ్గర సమస్య, నీళ్ళ సమస్య కదా, నీళ్ళ దగ్గర సమస్య ఇప్పుడు ఎక్కడైనా ప్రభుత్వం పట్టించుకుని ముందు మెయిన్ నీళ్ళ సమస్య ఆడవాళ్ళకి.
ఆ నీళ్ళే కదా అన్నిటికీ ప్రా
ముందు నీళ్ళ సమస్య పట్టించుకొని తర్వాత ఏదైనా పరిష్కారం చేయమని అధికారులని.
గొబ్బు, ఆ నీళ్లు కూడా గొబ్బు, లోపల పైపులు కానీ బయలుపడినాయేమో వాసన.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆడవాళ్ళు బిందెలు ఎత్తుకొని వస్తుంటే మాది సచివాలయం కాడ పోతున్నాము, మేము తెలుపుకుంటామంటే మీరు సచివాలయం కాడ కాదు ఎమ్మెల్యే కాడకైనా పోనీ మీరు ఏం చేసుకోలేరని చెప్పి నేను మాట్లాడిందంట వాళ్ళ భార్య.
అయ్యైనా బాగుంటాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళు కూడా బాగలేవు. పైపులు పగిలిపోయే వాసన నీళ్లు. నాలుగైదు బిందులు పోయా ఆపేసా, ఇంకేం పట్టుకుంటారా? నాలుగైదు బిందులు పోయి ఆపేసా, ఇంకేం పట్టుకుంటారు నీళ్లు?
సార్
ఇంకేమన్నా నిందంటే మీరు ఎవరికన్నా చెప్పుకోమని, ఎవరికి చెప్పుకుంటారు? పెద్ద పెద్ద వాళ్ళకే కదా.
సార్
ఎమ్మెల్యే చెప్పుకుంటే ఆయన అట్లా రెండు మూడు మాటలు.
సరే.
నా పేరు పల్లిపాటి రవి, తిరుపతి ఉమ్మడి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ ఇరవై ఐదో వార్డు కాంపాలెం మాదిపాలెం నుంచి మాట్లాడుతున్నాము.
ఎటు చూడు.
మాది ఇక్కడ ఈ వార్డు సచివాలయం నుంచి మేము తెలియపరుస్తున్నాము. పది సంవత్సరాల నుంచి నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం. ఒక నాలుగు సంవత్సరాల కిందట నాలుగు సంవత్సరాల కిందట ఈ సమ్మర్ స్టోరీ నీళ్ళు ఎక్కడ రా అక్కడికి ఎక్కటం లేదని పరిశీలించి ఆఫీసులు అక్కడ ఆ ట్యాంకీలో వచ్చే నీళ్ళ వరకు పొద్దున్నైతే ఈ సమ్మర్ స్టోరీ నీళ్ళలో కలపండి, సాయంత్రం పూట ఆ వంజలకి మాదిపాలెం వరకు వంజలకి వాల్ గేట్ పెట్టి వంజలకి సాయంత్రం పూట పూట వేయమని చెప్పారు. కానీ కొద్ది రోజులుగా వేసి వస్తున్నాయి, అప్పుడైతే ఇబ్బంది లేకుండా ఉండింది. ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి ఒక నాలుగు రోజులు వేస్తే ఒక రెండు రోజులు రావు. అదేవిధంగా ఆ అబ్బాయిని అడుగుతుంటే మేము వచ్చి ఉండే మేము ఇష్టం వచ్చినప్పుడు వేస్తాము, కష్టం వచ్చినప్పుడు ముగిస్తుంటాము, పొద్దున్నే వస్తున్నాయి కదా పొద్దున్నే వేస్తాము, సాయంత్రం పూట అయితే మేము ఆఫీసులు చెప్పినంత మాత్రాన మేము చేయాలంటే రెండు పూటలు మేము చేయలేము, ఒక పూటే చేస్తాము అని చెప్పడం జరిగింది. అదేంటి మాట్లాడుతున్నావు, ఆఫీసులు వచ్చి మిమ్మల్ని ఏర్పాటు చేసిపోయినారు కదా, ఆఫీసులు వచ్చి ఏర్పాటు చేసేసిపోయినారు కదా, సాయంత్రం పూట మాకేమని అంటే నేనేను పొద్దున పూట వేస్తాను, సాయంత్రం పూట వేయను, మీకు దిక్కున్న చోటు చెప్పుకోండి, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పి అతను నీళ్ళేసే అతను చెప్పడం జరిగింది. కాబట్టి ఆడవాళ్ళు ఈ ఈ బాధ చూడలేక రోజు నాకు నువ్వు ఒక లీడర్ కదా, ఆ లీడర్ నీ తరఫున మాకు ఏదైనా ఆఫీసులతో మాట్లాడి మాకు నీళ్ళు ఏర్పాటు చేయమని చెప్తుంటే అప్పటికి నేను కొంతమంది ఆఫీసులకి ఫోన్లు చేశాను. ఫోన్లు చేసినప్పుడు సరేనంటారు, చెప్తామంటారు, తర్వాత దాని మాట పట్టించుకోరు. నిన్న కూడా నిన్న మొన్న నీళ్ళు రాలా, మొన్న నీళ్ళు రాలా, నిన్న నీళ్ళు రాలా. నిన్న సాయంత్రం కమిషనర్ సార్కి ఫోన్ చేసి చెప్దాం అనుకుంటే కమిషనర్ సార్ కూడా నాలుగు సార్లు ఫోన్ చేస్తే ఎత్తలేదు. కాబట్టి ఆడవాళ్ళు ఇక్కడ సచివాలయం కాడికి పోయేసి మనం ప్రభుత్వానికి తెలియపరుస్తాము, ప్రభుత్వానికి తెలియపరుస్తామని చెప్పి ఈ సచివాలయం కాడికి వచ్చి, కాంపాలెం సచివాలయం కాడికి వచ్చి సచివాలయం కాడి నుంచి ఈ ఈ వీళ్ళ బాధలు, వీళ్ళ నీళ్ళు బాధలు చెప్పుకోవడం ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం కానీ ప్రభుత్వం అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ నీటి పరిష్కారం చేయకపోతే, నీళ్ళ పరిష్కారం అరుంజ్యోతి వాడికి చేయకపోతే రేపు సోమవారం నుంచి కనీసం వంద జిల్లాలో పనులు ముగించుకునైనా వంద మంది వచ్చి అక్కడ ధర్నా చేసేదానికి నీళ్లు పరిష్కారం అయ్యేదాకా ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. అక్కడ కూడా పరిష్కారం దొరకపోతే నేరుగా ఇప్పుడు ఎట్టా ఫ్రీ బస్సులు పెట్టారు కాబట్టి ఆడవాళ్ళు అదే మాదిరిగా కలెక్టర్ ఆఫీస్కి పోయి అయినా ఖచ్చితంగా అక్కడ ధర్నా చేసేదానికి సిద్ధంగా ఉన్నారు నీటి పరిష్కారం అయ్యేదాకా. కాబట్టి ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉండే అధికారులు కానీ స్పందించి వెంటనే ఈ నీటి పరిష్కారం చేయాలని తెలియపరుస్తూ కోరుకుంటూ తెలియపరుస్తున్నాం.
అడుసుపులి తీర్థమ్మా, నీళ్ళే రాదు. పది సంవత్సరాల నుంచి నీళ్ళు రాలే సార్ మాకు. చాలా కష్టపడుతున్నాము. కొళాయి ఉండి కూడా నీళ్ళు రాలేదు. అడిగితే ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపోని అంటా ఉండారు. ఏమే ఇప్పుడు కష్టంగా ఉండదు, నీళ్ళే రాలేదు.
ఎవరు అట్లా అన్నది? ఎవరు చెప్పుకుంటే చెప్పుకోని?
అక్కడ నీళ్ళు వేసేటోళ్ళు, ట్యాంక్ నీళ్ళు వేసేటోళ్ళు చెప్తుండారు ఆ మాట. నీళ్ళే రాలా, కొళాయి ఉండేటోళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్. పది సంవత్సరాల నుంచి ఓట్లు గెలుచుకొని పోతున్నారు కానీ మా మొఖాలు చూడలేదు. ఏమే చూడలే. ఇదో ట్యాంక్ వేస్తాను, కొళాయి వేస్తాను, కొళాయి చుట్టూరు ట్యాంక్ చుట్టూరు కొళాయి పెడతాను అంటున్నారు కానీ పెట్టకపోయా.
బోరుకే పెడతామన్నారు మోటరు.
బోరుకే పెడతామన్నారు మోటరు, ఎవరు పెట్టలేదు సార్.
బోరు పెడతామన్నారు. ఇప్పుడు మూడు ప్రభుత్వాలు మారినాయి, ఏం చేసినారా?
మా ఇబ్బ మా బాధలే చూడండి అంటా ఉండారు.
ఏం చేయలే.
మేమేమి డబ్బు అడుగుతున్నామా, ఆస్తి అడుగుతున్నామా, ఏమన్నా అడుగుతున్నామా? నీళ్ళు ఉంటేనే కదా సార్ కూడు వండుకొని తిన్న అవుతుంది. కాదు సార్, నీళ్ళు ఉంటేనే కదా బాధ, కూడు వండుకొని కూర వండుకొని తిన్న అవుతుందా? నీళ్ళే ఎగ్గొట్టేస్తే ఎట్టా చెప్పు సార్, మీరే చెప్పండి.
అడగాలి, అడగకుండా ఉంటే ఏది జవాబమ్మా?
నేను ఎన్ని మాటలు పోటా పట్టి పోటా పట్టి పైకి పంపిస్తా పైకి పంపిస్తానని ఎవరే చెప్పనంటా ఉండరు. ఎట్ట సార్ ఆ మాదిరిగా ఉంటే?
అమ్మా, మీ అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
మా అధికారులు కూడా తీసుకొని పోయినారు, ఎన్నో మాటలు పోయినాము, చేసాము, ఎవరు పట్టించుకోలేదు.
చెప్పిన ఎన్నో మాటలు పోయినా మొన్న గారు చెప్పారు ఈడ.
మేము కలెక్టర్ ఆఫీసుకు పోతాం, నెల్లూరుకు పోతాం, పోయి వస్తాం.
ఇప్పుడు కానీ సంధించుకుంటుంటే వాళ్ళు వాళ్ళ బాధ వాళ్ళు కరుణించుకోకుండా పోవాల్సిందే.
ఇప్పుడు కానీ మా బాధలు కరిగించుకోపోతే నెల్లూరుకు పోతాము, కలెక్టర్ కాడికి కూడా పోతాం సార్ మేము. అంతే మేము చెప్పేది.
రామ్మా, నా
పైన పోతాము. ఆయన కురగొండ రామకృష్ణ మాత్రం గెలుచుకొని వీళ్ళల్లో కూడా వచ్చి ముసుగులో కూడా వేసుకొని మంచాలలో కూడా కొనుక్కొని పోటా కూడా తీపించుకొని ఉన్నాడు. మాకు అన్నీ చేస్తామని.
ఇప్పుడు ఈ పాలానికి వచ్చి మన పాలానికి వచ్చాడా?
కాబట్టి ఈ పది సంవత్సరాల దాకా మాకు నీళ్లు అందటం లే. పిల్లకాయలు పెద్దవాళ్ళు అందరూ చచ్చిపోతా ఉన్నాం. బిందెలో మా బజార్ కాడ ఎత్తుకుపోయి నీళ్లు కూడా తెచ్చుకుంటున్నాం. ఏడ బావి ఉంటే ఆడ పోయి ముంచుకొచ్చుకొని నీళ్లు తాగుతున్నాం అంతే.
పాళ్ళెం
ఏం సమస్య ఏంది?
నీళ్ళు
ఎన్ని రోజుల నుంచి రావట్లేదు?
అయ్యా రావటంలే, ఒక నెల నుంచి రావటంలే. ఎప్పుడైనా వదులుతాడు, మళ్ళీ వదలడు. ఒక్క బిందికే వదిలేది. ఒకవేళ గుడ్డలు వయసు వాళ్ళు పోయి బోరు కాడ తెచ్చుకొని నాకు తెచ్చుకోగలనా? గఫూర్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను వచ్చి ఐదు రూపాయలు సచివాలయం చెప్పాము.
మీ ఇంటి పక్కనే కదా సచివాలయం, చెప్పారా వాళ్ళకి?
వాళ్ళు వాళ్ళు ఏమని చెప్తారంటే, మేము ఏం చేయాలా నీళ్ళకి వాడు చెప్పాము ఎన్నో మాటలు.
ఏం చెప్పారు?
వాళ్ళు వదలటం లేదు, మేము ఏం చెయ్యాలా అంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు పాపం చెప్పు.